హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు సరదాగా మేము చెరువులోకి వెళ్ళి చేపల షికారుకి వెళ్తున్నాము. అక్కడే వెళ్ళి చేపలు ఫ్రై చేసుకొని తినేసి వద్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్, మీ అందరం కలిసి. సత్తులు, కట్లు, కర్రలు, మొక్కలు. మా ఊరు నుండి చెరువు దగ్గరికి కిలోమీటర్ దూరం ఉంటుంది. నైట్ వర్షం పడడం వల్ల ఈరోజు ఎండ పెద్దగా లేదు, చల్లగా ఉంది వాతావరణం. అందుకని జాలీగా వెళ్ళేసి చేపలు పట్టుకొని ఫ్రై చేసుకుని తినొద్దామని చెప్పి మా ఫ్రెండ్స్ మేము మాట్లాడుకొని వెళ్తున్నాము. మాతో పాటుగా చేపల ఫ్రైకి కావాల్సిన అన్నీ తీసుకొని సంచిలో పెట్టుకొని వెళ్తున్నాము. స్ప్రైట్ బాటిల్ ఒకటి తీసుకున్నాం, కట్టెలు అన్నీ తీసుకొని వెళ్తున్నాం. ఆదివారం రోజు ఖాళీగా ఉన్నామని ఈరోజు సరదాగా వెళ్ళొద్దామని చెప్పని అందరం మాట్లాడుకొని వెళ్తున్నాము. మా ఊరి చెరువు వచ్చేసింది ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా అదే చెరువు. ఈ మధ్య వర్షాల వల్ల నీళ్లు ఫుల్గా వచ్చాయి. అంతకుముందు ఎండిపోయి ఉండింది. కనిపిస్తున్న పడవలే అవే, అక్కడికే మేము వెళ్తున్నాము. అవి ధర్మాకోల్తో చేసినవి, ఎంత లోతులోకైనా వేసుకెళ్ళచ్చు, అసలు ఏం మునగవు, బాగుంటాయి. భయపడాల్సిన భయం ఏం లేదు, జాగ్రత్తగా వెళ్ళొచ్చు, అవి సేఫ్టీగా ఉంటాయి. శనివారం రోజు నైటు వలలేసి ఆ నైట్ అంతా షికారు చేసి చేపలు పట్టి ఆదివారం ఉదయాన్నే అమ్ముతారు. అందువల్ల ఈరోజు ఎవరు వేటకు వెళ్ళరు. అందుకే ఈ పడవలన్నీ ఇక్కడ పెట్టేస్తారు. ఈ ప్లేస్లోనే పడవలు అందరూ ఉంచుతారు. మా పడవలు వేసుకొని ఈరోజు మేము సరదాగా తిరిగొద్దామని వెళ్తున్నాము. బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ చెరువులోకి. నలుగురం కలిపి రెండు పడవలు తీసుకున్నాము. ఇద్దరికి ఒక పడవగా ఇద్దరికి ఒక పడవ తీసుకున్నాము. వెళ్తున్నాము. చేపలు పడే దగ్గర చూసి వలేసి పట్టుదామని వెళ్తున్నాము. సరదాగా అలా తిరిగేసి వద్దామని పోతున్నాము ఈరోజు చెరువులోకి. ఆ కనిపిస్తుంది కదా, అదే జమ్ము అంటారు ఫ్రెండ్స్. ఇంతకుముందు మా చెరువులో అది అసలు లేదు, బాగుంది మా చెరువు. ఇప్పుడు చెరువు మొత్తం అల్లుకోపోయింది ఫ్రెండ్స్ జమ్ము. ఈరోజు గాలి కూడా ఎక్కువ వీస్తుంది, అందువల్ల మా పడవలు గాలికి వెళ్ళిపోతున్నాయి నెట్టక ముందే. తర్వాత వచ్చేటప్పుడు కష్టంగా ఉంటుంది, ఎదురుగాలి కాబట్టి రావడానికి. ఈ వీడియో లెంత్ ఎక్కువ అయ్యేటట్టుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మా చెరువు మొత్తం బాగా చూపిద్దామని వీడియో ఎక్కువ పెడుతున్నాను. దయచేసి అందరూ మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్లో ఇంతకుముందు చూడని వాళ్ళు ఇంకా పాత వీడియోలు ఉన్నాయి. ఇంతకుముందు డ్యాన్సులు కూడా వేయించేవాడిని, అవన్నీ ఉన్నాయి చూడండి. కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి చూసి. మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము ఇంతకుముందు డ్యాన్సుల వీడియోలు అన్నీ చేస్తున్నాయి చూడండి, మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. టిక్ టాక్ ఆ టైం ఉన్నప్పుడు కూడా చేసిన వీడియోలు కూడా ఉన్నాయి, కామెడీగా ఫన్నీగా చేసిన వీడియోలు.
మూవీ సాంగ్స్కి డ్యాన్సులు వేయించి వీడియోలు తీద్దాం అనుకుంటే వాటికి కాపీరైట్ క్లెయిమ్ అని వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలా తీయకూడదు అని చెప్పారు కొంతమంది. అందువల్ల ఇంకెందుకులే అని చెప్పనేసి అవి ఆపేసి ఇట్లాగా ఇలాంటి వీడియోలు చేద్దామని తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు రాపూర్ వీడియో పెట్టాను కదా, ఇది మా ఊరి చెరువు వీడియో ఫ్రెండ్స్. ఈసారి ఏదో ఒకటి మీ ముందుకు తీసుకొస్తాను. చెరువు లోపలికి సగం దూరం వచ్చేసాము. ఇక్కడ పెద్దగా జమ్ము లేదు, అందుకే చూడండి జమ్ము లేకపో లేకుండా సరికి చెరువు ఎంత బాగుందో చూడడానికి. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళాలంట, అక్కడ పడతాయి చేపలు అనేసరికి మా ఫ్రెండ్స్, అందుకని అక్కడికి వెళ్తున్నాము. ఇంకా కొంచెం ముందుకి వెళ్ళాలి, అందుకే పోతా ఉన్నాం ఫ్రెండ్స్. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you friends. మా ఫ్రెండ్స్ చెప్పిన ప్రదేశానికి వచ్చేసాం ఫ్రెండ్స్. ముందుగా వలమూటని తడిపి తర్వాత వల వేయాలంట, అందుకని వలమూటని తడిపి ఇప్పుడు వేయడానికి వెళ్తున్నాము. వేసేసి తర్వాత చేపలు పడితే వాటితో వేపుడు చేసి అది కూడా మీకు చూపిస్తాము. వీడియో మధ్యలో కొద్దిగా అప్పుడప్పుడు స్పీడ్ మోషన్ పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని మీకు మళ్ళీ చూడడానికి బాగుండదు కదా, తక్కువ ఉంటే చూడడానికి బాగుంటుంది. అందువల్ల మధ్య మధ్యలో స్పీడ్ మోషన్ పెట్టి ఈ వీడియోని కొంచెం స్పీడ్గా ముందుకు తీసుకెళ్తున్నాను. అలా ఎందుకు కొడుతున్నాడంటే కర్రతోటి ఆ కనిపిస్తున్న ప్రదేశం జమ్ము ఉంది కదా, చుట్టూ వల వేసి, అంటే దాన్ని దొడ్డు కట్టడం అంటారు. చుట్టూరు వల వేసేసి ఆ మధ్యలో అట్లాగా కర్రతోటి మనం పెద్ద పెద్దగా సౌండ్ చేస్తూ కొడుతూ ఉంటే మధ్యలో ఉన్న చేపలు బయటికి వెళ్ళిపోవాలని చెప్పి వెళ్ళేటప్పుడు దాంట్లో పడిపోతాయంట. అందువలన చుట్టూరు వల వేసి ఆ మధ్యలో కర్రతోటి కొడతా ఉన్నాం. అలా వలేసిన ప్రదేశంలో ఒక అరగంట సేపు ఉంచి ఆ కర్రతో అట్లాగే సౌండ్ చేస్తూ ఉంచాము. పడుంటాయని అనుకొని వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ చేత వల తీపిస్తున్నాము. చేపలు పడ్డాయో లేదో చూసి వాటిని తీయాలి. ఇప్పుడు వల స్టార్టింగ్ వేసిన దగ్గర నుంచి అక్కడి నుంచి తీసుకుంటూ పోతున్నారు. అక్కడ కొద్ది దూరం దాకా చేపలు ఏం పడలేదు. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒకటి పడింది, దాన్ని తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పైలట్ అంట దాని పేరు, పైలట్ పడింది. దాన్ని తీసి దాంట్లో గుడ్డలో వేసుకొని ఇంకా తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాము. ఇంకా ఎన్ని చేపలు పడితే చూడాలి. ఇంకోటి కూడా పడింది, దాన్ని కూడా చూడండి చూపిస్తాడు మా ఫ్రెండ్. ఇది కొంచెం ఇందాక పడిన దాని మీద చాలా పెద్దదిగా ఉంది.
చాలా పెద్దదిగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక పది పదిహేను చేపల దాకా పడ్డాయి. అన్ని వీడియోలో మీకు చూపించలేదు, రెండు మాత్రమే చూపించాను. ఇంకా మాకు సరిపోయాయి అనుకొని ఇంకా మేము అదే ఫ్రై చేద్దాం అనుకున్న ప్రదేశానికి వెళ్తున్నాము. ఆ ప్రదేశం కూడా చాలా బాగుంటుంది. మధ్యలో గుట్ట ఉంటుంది, గుట్ట మీద చెట్లు ఉంటాయి, అంటే దెబ్బలాగుంటుంది ఫ్రెండ్స్. అది చాలా బాగుంటుంది, చెరువు మధ్యలో ఉంటుంది అది. అదో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ చెట్టు, అదే అక్కడే మేము చెప్పిన ప్రదేశం. తుమ్మ చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఆ దెబ్బ మీద ఉంటాయి. అక్కడ బాగుంటుంది. అందువల్ల మేము అనుకున్న దగ్గరికి వెళ్తున్నాం. మేము చెప్పిన ప్రదేశానికి వచ్చేసాము. పడవలు రెండు ఒక పక్కన ఆపేసి తెచ్చుకున్న వస్తువులు, కర్రలు, సంచులు, పట్టిన చేపలు అన్నీ తీసుకొని ఆ దెబ్బ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడే మేము చెప్పిన చేపల వేపుడు అన్నీ చేసేది ఫ్రెండ్స్. చూపిస్తాము, వీడియో చూస్తూ ఉండండి. ఆ కనిపిస్తుంది కదా అదే మట్టి గుట్ట, దానిపైన ఇలా ఉంది. ముందుగా మనం వంట మొదలు పెట్టడానికి చేపల్ని శుభ్రంగా కొయ్యాలి. అందువల్ల మా ఫ్రెండ్స్ చేపలను తీసుకెళ్ళేసి చూడండి అలా చాకులతోటి కోస్తున్నారు. కోసి చేపల్ని ముక్కలుగా కోస్తారు. ముందుగా చా తోకలు ఈకలన్నీ కట్ చేసి తర్వాత అలా చర్మం తీసేసి ముక్కలు చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు చేపలు శుభ్రం చేసుకుని వచ్చేసరికి మేము పొయ్యి తయారు చేద్దామని పొయ్యిని పొయ్యి కోసం గుంటలాడుతున్నాం. ఎందుకంటే పొయ్యికి కావాల్సిన రాళ్ళు తీసుకురావడం మర్చిపోయాము. అందువల్ల ఇలా గుంటలోడి ఆ పొయ్యి తయారు చేస్తున్నాం బాండ్లకు సరిపోయే విధంగా. చూడండి ఒకసారి ఎలా ఉందో. బాండీలు పెట్టడానికి సరిపోయే విధంగా తయారు చేసేసాము. తర్వాత పొయ్యి రాజేసుకోవడానికి సన్నటి పుల్లలు అక్కడ ఉంటే అవి దించి పొయ్యిలో పెడుతున్నాము. తర్వాత మంట వేసేస్తే ఇంకా మన వంట కార్యక్రమం స్టార్ట్ అయిపోద్ది. ముందుగా శుభ్రపరిచిన చేపల్లో సాల్ట్ వాటికి సరిపోయేటంత వేస్తున్నాను చూడండి. చేప ముక్కలన్నీ ఒకే దాంట్లో సరిపోకపోయేసరికి రెండిట్లో వేరు వేరు చేశాను. సాల్ట్ తగినంత వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పసుపు వేసి తర్వాత ఆ చేపల్ని వాటికి పట్టే విధంగా వాటిని అట్లా ఎగరేయాలి. అప్పుడే చేప ముక్కలకి అన్నిటికీ మొత్తానికి పడుతుంది. అందువల్ల అలా చేస్తున్నాను. ఆ తరువాత చేపలలో చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. మనకి ఎంత కావాలో అంత మోతాదులోనే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. తర్వాత అట్లా ఎగరేసి చేపలు మళ్ళీ అందులో కొద్దిగా కారం, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మనకు సరిపడినంత, మనం ఎంతైతే తినగలం అంటే అంత వేసుకోవాలి, అది ఎక్కువ కారం పడుతుంది. నేను చేపలు రెడీ చేసేసరికి మా ఫ్రెండ్స్ పొయ్యి వెలిగించేశారు. ఇక దాని మీద బాండ్లు పెట్టి అందులో మనకి సరిపడినంత నూనె అందులో పోసుకోవాలి. చేప మునిగి మునిగద్ది అంతవరకే నూనె పోసుకోవాలి, ఎక్కువైనా పోసుకోవచ్చు, ఏం కాదు.
నూనె వేడెక్కిన తర్వాత అందులో చేపను వేసుకోవాలి, లేకపోతే త్వరగా చేపలు వేగవు. ముందుగా ఒక చేపను వేస్తున్నాను చూడండి. అయినా కూడా నూనె సరిగా గాలి తోలుతుంది కదా ఎక్కువగా, అందువల్ల నూనె వేడెక్కలేదు. కట్టెలు ఇంకొంచెం పెడితే బాగుంటుంది, లోపలికి పెట్టాలి. ఇప్పుడు కొద్దిగా బాగా వేడెక్కింది, అందువల్ల చేపలన్నీ అందులో వేస్తున్నాను చూడండి. అట్లా గంటితో తిప్పుకుంటూ చేపలను అటు ఇటు రెండు వైపులా కాలుస్తున్నాను. చేప రంగు మారేంత వరకు కొద్దిగా అలాగే ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఏమో ఫ్రెండ్స్, నాకు తెలిసిన విధంగా నేను చేస్తున్నాను, చూడండి ఒకసారి. ఇక కాలిపోయాయని చెప్పని తీస్తున్నాను ఒక ప్లేట్లోకి, చూడండి ఒకసారి. ఇక ప్లేట్లో ఆ విధంగా కాలిన తర్వాత అలా ఉన్నాయి చూడండి. అలా చేపలు మొత్తాన్ని వేయించేసాను. వీడియోలు ఎంత ఎక్కువ వద్దని వాటిని చూపించలేదు. ఇక టేస్ట్ చూడాలి. చేపలు బాగా కాలాయి, మంచి రంగు కలర్లో ఉన్నాయి. టేస్ట్ చూసి చెప్తాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. చాలా రోజులైంది ఈ చేపలు ఇలా ఫ్రై చేసి, ఎలా వచ్చాయో తెలియడం లేదు, తింటే కానీ తెలుస్తుంది బాగా వచ్చాయా లేదో. చేపలు బాగా వేడి మీద ఉన్నాయి, ఇప్పుడే కదా చేసింది, బాగా కాలిపోతున్నాయి. కానీ గాలి తగులుతుంది కాబట్టి చల్లారుతూ ఉన్నాయి. ఇంకా తింటున్నాను. చేపలు బాగా గాలాయి, టేస్ట్ సూపర్గా ఉంది. అన్నీ కరెక్ట్గా మసాలా, కారం, ఉప్పు అన్నీ సరిపోయాయి. మరి మా వీడియో మొత్తం చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చేయాలని మీ ముందుకు రావాలనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.